Forest మండికి వచ్చిన.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే Forest మండికి వచ్చామన్నమాట. దీని పేరే Forest మండి. సో లోపలికైతే ఎంటర్ అయ్యాము. నేను లొకేషన్ అనేది మీకు ఎండింగ్లో చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదైతే మొత్తం మండిది అంబియన్స్ అనమాట. చాలా బాగుంది చూడండి. Forest కదా, సో Forest లుక్లో వచ్చేట్టు అంత గ్రీనరీగా సూపర్గా ఉంది అండి. అక్కడక్కడ చిన్న పిల్లలకి కార్టూన్స్, పాండా, మంకీస్ లాంటివి కూడా డ్రాయింగ్ చేశారనమాట. చూడండి, పైన మొత్తం గ్రీనరీ ఉంది. సో ఇదైతే ఫ్యామిలీ సెషన్ అనమాట. మాకైతే ఇది ఇచ్చారు. సో ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాం మేము. ఈ ప్లేస్ అయితే మాకు అలాట్ చేశారు. చూడండి, మీకు రెస్టారెంట్ చూపిస్తాము. సో చూడండి, మా బాబు అయితే వెయిటింగ్, అయాన్ అయితే కూర్చొని. సో మెన్యూ అయితే చూపిస్తాను మీకు. చూడండి, మనం ఆర్డర్ అయితే చేద్దాం ఇప్పుడు. మేమైతే వచ్చేసి ఇక్కడ చికెన్ మండి హాఫ్ తీసుకున్నాం అనమాట. ఫుల్ అయితే కనుక చాలా ఎక్కువ వస్తుందని చెప్పారు, 6 పీసెస్ అని. సో హాఫ్ తీసుకుంటే 459కి 2 2 పీసెస్ అంటే మేము 2 ప్లేట్స్ చెప్పామన్నమాట, 4 మెంబర్స్ కాబట్టి. అయితే ఇది మెన్యూ చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా మిగతావి కూడా ఉన్నాయి. అండ్ డెజర్ట్ అయితే ఆప్రికాట్ డెలైట్ my favourite అనమాట. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఫర్ పర్సన్స్కి బల్క్లో 1249కి 4 to 5 members తినొచ్చంట. వాళ్ళ డీటెయిల్స్ కూడా ఉన్నాయి చూడండి. అయాన్ అయితే వెయిటింగ్ అనమాట ఫుడ్ గురించి. సో మా అయాన్ అయితే అసలు సంబంధమే లేదు, ఎప్పుడైనా రాని, ఎప్పుడు వస్తే అప్పుడే తిందాం అన్నట్టుగా హ్యాపీగా మొబైల్లో గేమ్ ఆడేసుకుంటుంది చూడండి. సో రానే వచ్చిందండి సూప్ అయితే. వావ్, it's yummy, super ఉందండి టేస్ట్ అయితే, నిజంగా చాలా బాగుంది. మా అయాన్ అయితే ఫుల్ హ్యాపీ, సూపర్. చూడండి, మా సార్ కూడా వెయిటింగ్ అనమాట. సో చాలా వైడ్గా ఉంది. అయానా అయితే ఉప్పుకొని ఉప్పుకొని తినేస్తుంది చల్లగా చేసుకొని. ఓకే, అండ్ బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. ఎంబడే ఫుడ్ అయితే వచ్చేసింది, చాలా ఫాస్ట్ సర్వీస్ అనమాట. సో చూడండి, ఇది 459కి ఇలా వస్తుంది. 2 fry pieces and biryani rice. So మాకైతే ఫుల్ ఫుల్ అయిపోయిందండి. చూడండి, అయాన్ అయితే స్టార్ట్ చేసేసాడు. అయాన్ అండ్ నేను అండ్ మా వారు అండ్ అయాన్ అయితే ఒక్కొక్క ప్లేట్లో తింటున్నాం అనమాట. తీసుకున్నాము, మాకైతే సరిపోయింది. చూడండి, మా వారు అయాన్ ప్లేట్లో నుంచి పీస్ ఎలా తీసుకుంటున్నారో, వాడేమో వద్దు వద్దు అని అంటున్నాడు చూడండి.
మా వారు ఊరికే ఆట పట్టిస్తూ ఉంటారనమాట అయాన్ని. సో వాడు ఏమంటాడా అనేసి టెస్ట్ చేస్తూ ఉంటారు. సో అయాన్ అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తున్నాడు. ఇంకా మా అయాన తినాలంటే వన్ డే ఫుల్ డే పడుతుంది. మా అయాన తినేసరికి చాలా స్లోగా తింటుందండి. అండ్ చాలా తక్కువ. ఆ పీస్ చూసి అది మొత్తం తినేస్తుంది అనుకుంటున్నారా? చూడండి, లాస్ట్ వరకు ఆ పీస్ అలాగే ఉంటుంది ప్లేట్లో. సో నిజంగా చెప్పాలంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. వావ్, ఎవరైనా కూడా తినొచ్చండి, పిల్లల దగ్గర నుంచి. నో స్పైసీ నథింగ్. ఫుడ్ కూడా చాలా బాగుంది.
వెంబడే ట్రై చేసామన్నమాట.
చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ రెండు బాగున్నాయి. సో మేమైతే నిజంగా ఎంజాయ్ చేసాము. అంబియన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి ట్రై చేయండి. నేనైతే లొకేషన్ చెప్తాను మీకు వీడియో ఎండింగ్లో, ఇది ఎక్కడ ఉంది అనేసి. సో అయానా చూడండి, సూపర్ అంట. చాలా ఎంజాయ్ చేస్తుంది. యాక్చువల్గా మా అయానాకి మండి అంటే చాలా ఇష్టం అండి. చూడండి, ఇదిగోండి ఫుడ్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు యాక్టింగ్లు అనమాట. ఇంకా మనమే చాలా ఇంకా లెగు అని చెప్పే వరకు ఇలా యాక్టింగ్లు చేస్తుందండి. ఎవరైనా బయటి వాళ్ళు చూస్తే పాపకి ఏమైందో అనుకుంటారు కదా. చూడండి యాక్టింగ్స్ ఎలా చేస్తుందో. సో అలాగే ఉంటుంది. ఫుడ్ అంటే అస్సలు తినదండి. ఇంకేదో ఆ మండి అంటే తన ఫేవరెట్ కాబట్టి కొద్దిగా మా అయానైతే మొత్తం బోన్స్ కూడా వదలకుండా తినేస్తున్నాడండి. మాదైతే కంప్లీట్ అయిపోయింది మా ఇద్దరిది. నేను అయాన్ వన్ ప్లేట్లో తిన్నామన్నమాట. మాదైతే కంప్లీటెడ్. సో చూడండి, వావ్ అయాన్ వెరీ గుడ్. ఇంకా అది కొద్దిగా ఉందంట, కంప్లీట్ చేయాలంట చెప్తున్నాడు. సో అయానాకి ఇక్కడ వచ్చి తినండి అని చెప్తున్నాడండి. సో అయాన్ అది చూడండి, చూసారా ఇందాక ఎంత బిల్డప్ ఇచ్చింది పీస్ చూసి. అదిగో చూడండి, మా ప్లేట్ చూడండి, పక్కన వాళ్ళ ప్లేట్ చూడండి. అయానా చాలా స్లో అండి. అయిపోయింది తినడం. మా అయాన్కి అయితే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సో వాళ్ళ డాడీతో హ్యాండ్ వాష్ అయితే చేసుకొని వచ్చాడు. అటు ఇటు అటు ఇటు ఆడుతున్నాడు. అట్ లాస్ట్ ఇంకా అయానా సరిగ్గా తినలేదని చెప్పి ప్యాకింగ్ అయితే చేయించాను అనమాట. నిజంగా చాలా బాగుందండి ఫుడ్. మీరు కూడా ట్రై చేయొచ్చు. రీజనబుల్ రేటు 459లో 2 పీపుల్ కంప్లీట్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. అండ్ ఇదిగో చూడండి, ఇప్పుడైతే నేను మీకు అంబియన్స్ చూపిస్తాను. చూడండి ఎంత బాగుంది కదా, అంత గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ, చాలా బాగుంది. కింద కూడా మొత్తం మ్యాట్ గ్రీన్. సో ఇవైతే ఎంట్రన్స్లో చూడండి, చాలా బాగుంది. సో నేనైతే ఇప్పుడు మీకు లొకేషన్ చెప్పేస్తున్నాను అనమాట.
వనస్థలిపురంలో ఆపోజిట్ కేఎల్ఎం మాల్ దగ్గర ఉంటుంది ఇది. వనస్థలిపురం కేఎల్ఎం మాల్ ఆపోజిట్లో Forest మండి. సో ఎవరైనా వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది ఫుడ్ అయితే. సో ఇదండి ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి. చాలా బాగా ఎంజాయ్ చేసాము మండి అయితే. చూడండి అక్కడ panda.
Please like and subscribe.